సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పెళ్ళంటే సంతోషం, సందడి, హడావుడి, అందరి ముఖాల్లోనూ చిరునవ్వులు అంటే మీరు ఒప్పుకుంటారు కదూ? ఇంత ఆనందమయమైన అపురూపమైన పెళ్లిలో ఒక విషాదం కూడా అంతర్లీనంగా ఉంటుందండి. అల్లారు ముద్దుగా అమ్మా నాన్నల వద్ద పెరిగిన మన గారాల పట్టిని ఒక అయ్య చేతిలో పెట్టాక మనల్ని విడిచిపోకుండా ఉంటుందా చెప్పండి? అంతకాలం తల్లిదండ్రులతోనూ తోబుట్టువులతోనూ తాను పుట్టి పెరిగిన ఇంటితోనూ తాను పెంచుకున్న పూల మొక్కలతోనూ ఎంతో అనుబంధాన్ని పెనవేసుకున్న పెళ్లి కూతురు ఒక్కసారిగా అన్నింటినీ అందరినీ విడిచిపెట్టేసి పరాయి వారింటికి వెళ్లిపోవడాన్ని తట్టుకోలేదు. ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు వంటల సందడి కార్యక్రమానికి లక్ష్మి గారు గెస్ట్ గా వచ్చారు. మరి లక్ష్మి గారు ఒక మంచి స్నాక్ ఐటమ్ ని తయారు చేసి చూపిస్తానంటున్నారు. అసలు ఆ స్నాక్ ఐటమ్ పేరేంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేయాలో లక్ష్మి గారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా welcome చెప్పేద్దామా? నమస్కారం లక్ష్మి గారు.
నమస్కారం అండి.
సో లక్ష్మి గారు ఒక మంచి స్నాక్ ఐటమ్ తయారు చేస్తా అన్నారు కదా, ఏంటి ఐటమ్ పేరు?
సేమియా క్రంచెస్,
సేమియా క్రంచెస్ అంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందేమో.
క్రిస్పీగా ఉంటుంది.
ఓకే, సో మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తారా?
తప్పకుండా. దీనికి ఉడికించిన సేమియా కా ఉడికించిన బంగాళదుంపలు, శనగపిండి, వేరుశనగ పౌడర్, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడరు, తగినంత కారం, కొత్తిమీర, పచ్చిమిరపకాయ పేస్ట్.
సో మరి దాన్ని తయారు చేసే విధానం చెప్తారా?
తప్పకుండా.
ఓకే
ముందు ఒక బౌల్ తీసుకుని స్పూను, మనం సేమియాని ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ సేమియాని ఈ బౌల్లో తీసుకుని
ఓకే
నెక్స్ట్ శనగపిండి ఎక్కువ వద్దు, కొద్దిగా. ఈ శనగపిండి ఏంటంటే కొంచెం బైండింగ్, పల్లీల పౌడరు, ఇది టేస్ట్కి అనమాట
ఓకే. సో పల్లీలు కాబట్టి చాలా కమ్మటి టేస్ట్ వస్తుంది అన్నమాట.
వస్తుంది. తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా,
ఓకే
మరీ ఎక్కువైతే ఘాటు ఎక్కువైపోతుంది. గరం మసాలా మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కారం కొద్దిగా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ పేస్ట్ పేస్ట్ కారం అందుకే కొంచెం వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి పచ్చిమిరపకాయ కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది, అందుకని కారం కొంచెమే వేయాలి.
ఓకే, రెండు కలిపి పేస్ట్ చేసి పెట్టారు. అవును. ఓకే
ఇది కొద్దిగా ఎక్కువ వేసుకున్న పర్వాలేదు.
ఓకే, బంగాళదుంపలు.
బంగాళదుంపని స్మాష్ చేసి ఇందులో కలపాలి.
ఓకే, సో లక్ష్మి గారు సేమియాలో బంగాళదుంపలు ఉడికించినవి అన్నీ వేసి కలిపారు కదా. ఓకే, నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు ఒక బాణాలు తీసుకుని ఆయిల్,
ఓకే, సో స్టవ్ వెలిగిద్దాం.
సో డీప్ ఫ్రై అంటున్నారు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి కదా, చూడండి సరిపోతుందా?
అవును అవును, చాలు చాలు. ఇలాగా రౌండ్ రౌండ్ బిళ్ళలాగా చేసుకోవాలి.
వాటిని ఇప్పుడు ఏం చేయాలి? రౌండ్గా చేసుకోవాలా? బిళ్ళల్లో చేయాలి. ఓకే
ముందు ఇలాగా ఉండలా చేసి బిళ్ళలా చేసుకో, చిన్న సైజు కానీ పెద్ద సైజు కానీ వడల షేప్లోకి.
ఓకే, వడల షేప్లో ఉంటాయి అన్నమాట.
ఈ లోపల నూనె కాగుతూ ఉంటుంది కదా.
రెగ్యులర్గా ఏ ఐటెం చేస్తుంటారు ఇంట్లో ఎక్కువ బాగా ఇష్టమైన ఐటెం?
అన్ని ఐటమ్స్ అన్ని ఐటమ్స్ చేస్తుంటానండి.
నాకు తెలిసి మీరు అన్ని ఐటమ్స్ చేస్తారు డెఫినెట్గా, ఎందుకంటే సేమియాతో ఎక్కువ చేస్తారు.
సేమియాతో చేస్తానండి ఎక్కువగా. నూడిల్స్, సేమియా ఇలాంటివి పిల్లలకి చాలా ఇష్టం, అవి చేస్తుంటాను.
అవునా? ఓకే, ఈ ఐటెం ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
ఇదా కొంచెం బుక్స్లో చూసి సొంత కలిపి.
అవునా? మీరు సొంతగా కూడా కొన్ని కొత్త వెరైటీస్ ట్రై చేస్తారా?
అవునండి, ట్రై చేస్తాను.
ఓకే,
అది సరిగ్గా రాకపోతే ఎవరికి చెప్పను, సరిగ్గా వస్తే అందరికి ఇస్తాను.
ఓ <laughs> వెరీ గుడ్. ఇది స్నాక్ ఐటెం కాబట్టి అది ఈవినింగ్ టైంలో ఎవరైనా ఫ్రెండ్స్కి అలా గెస్ట్లకి ఇవ్వడానికి బాగుంటుంది, మామూలుగా ఇంట్లో రెగ్యులర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా.
బాగుంటాయి. అవునండి.
సో లక్ష్మి గారు, నూనె కూడా వేడెక్కుతోంది.
వేడెక్కింది.
అయితే మీ కుకింగ్ మీ హాబీ అని నాకు అర్థమైంది. ఇంకా అదర్ దాన్ that ఇంకేమైనా ఉన్నాయి హాబీస్?
ఇంకా కవిత్వాలు రాస్తుంటానండి.
కవిత్వాలు రాస్తారు మీరు? వావ్,
పబ్లిష్ అయ్యాయి ఒకటి మ్యాగజైన్స్లో.
అవునా?
తర్వాత వాహిని అని ఆస్ట్రేలియా నుంచి ఒక మ్యాగజైన్, అది నెట్లో నేను పంపించాను, అది కూడా పబ్లిష్ అయిందండి.
ఓకే, సో ఇక్కడ వేడెక్కింది కదా.
నూనె వేడెక్కింది, వేద్దామా?
ఓకే.
ఇప్పుడు ఇలాగ చేసుకున్నటువంటి బిళ్ళల్ని నెమ్మదిగా, ఇది మనం వడల్లాగే వేసుకుంటాం కదా.
ఈ కవితలు అవి ఎప్పుడు రాస్తుంటారు మీరు? అంటే టైం ఎలా స్పెండ్ చేస్తారు?
టైం యాక్చువల్గా నేను వర్కింగ్ అండి, టీచర్గా వర్క్ చేస్తున్నాను.
ఓ, అయితే మీకు టైం దొరకడం కష్టం కదా మరి.
ఎప్పుడు కవిత్వానికి మధ్యాహ్నం సాయంత్రము ఎప్పుడు మూడుంటే అప్పుడు కవిత్వం అంటే
అవునా? ఓకే, వంటలు చేస్తూ కూడా కవితలు వచ్చేస్తుంటాయి మైండ్లో?
అలా అప్పుడప్పుడు అండి.
<laughs> అవునా?
అంటే ఆ క్రియేటివ్ వర్క్ కూడా చేస్తుంటాను. ఇంతకుముందు సఖీలో కూడా వచ్చింది అవి క్రియేటివ్ Work, క్రోషియా అవి ఇవి చేస్తుంటాను.
అవునా? Very good. ఓకే,
అసలు నేను సఖీ మాత్రం ఎప్పుడు మిస్ అవనండి.
miss
ఎన్నో ఛానల్స్ వచ్చాయి, అందులో ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ వచ్చాయి, కానీ సఖీని ఎవరు బీట్ చేయలేరు, బీట్ అవుట్ చేయలేరు.
oh very good, such a big compliment.
సఖీకి big clap to be frank.
So Sakhi Sakhi అంటారు.
అటు సఖీ సఖీయే, దానికి ఏది సాటి రాదు.
<laughs> Okay okay, thank you very much. చాలా బిగ్ కాంప్లిమెంట్ ఇచ్చారు.
సలహాలు, పద్మజ గారి సలహాలు, విష్ణుప్రియ గారి సలహాలు అవి ఎప్పుడు నేను మిస్ అవను.
అవునా? ఓకే,
చాలా అంటే ఆలోచించేటట్లు, తర్వాత చాలా మన ఫ్యూచర్కి పనికొచ్చేటట్లు ఉంటాయండి ఇన్ఫర్మేషన్ నేర్చుకో.
చాలా ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటా. ఓకే, సో మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి, అంటే కొంచెం బ్రౌన్ కలర్ రావాలా?
బ్రౌనిష్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే అయిపోయింది.
ఓకే, సో అన్నీ బాగా డీప్ ఫ్రై అయిపోయాయి కదండి. ఓకే, బ్రౌన్ కలర్ కూడా వచ్చింది.
బ్రౌన్ కలర్ వచ్చింది కదండి.
ఓకే, సో దీన్ని టిష్యూలోకి తీసుకుందామా?
ఇప్పుడు వీటిని తీసుకుందామా?
ఓకే,
ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి.
చూస్తుంటేనే బాగుంది. సో స్టవ్ ఆఫ్ చేసేయచ్చు కదా.
స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఉల్లిపాయ కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం.
ఓకే, గార్నిష్ చేసుకున్నాం. ఓకే, సర్వింగ్ ప్లేట్ ఇస్తాను.
దీన్ని కొత్తిమీరతోటి ఆనియన్స్ తోటి గార్నిష్ కావాలంటే సాస్తో తినచ్చు, లేకపోతే మామూలుగా అయినా తినేయచ్చండి.
ఓకే, ఓ
దీన్ని ఆనియన్స్తో కూడా గార్నిష్ చేసుకున్నాను. ఇదిగోనండి వేడి వేడి సేమియా క్రంచెస్ రెడీ.
చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉందండి. చూస్తున్నారు కదా, వేడి వేడి సేమియా క్రంచెస్ రెడీ అయిపోయాయి. అయితే దీన్ని టేస్ట్ చేయడానికి ముందు సేమియా క్రంచెస్ ఎలా తయారు చేయాలో కావాల్సిన పదార్థాలు ఏంటో మరొకసారి చూద్దాం. సేమియా క్రంచెస్ కి కావలసిన పదార్థాలు: ఉడికించిన సేమియా, ఉడికించిన బంగాళాదుంపలు, వేరుశనగ పొడి, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్, గరం మసాలా పొడి, తగినంత ఉప్పు, కారం, నూనె. సేమియా క్రంచెస్ ని తయారు చేసే విధానం: సేమియాని బంగాళదుంపల్ని విడివిడిగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని ఉడికించిన సేమియాలో కొంచెం శనగపిండి, పల్లీల పొడి, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పొడి, కారం, కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్, బంగాళదుంపలు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత వాటిని చిన్న చిన్న వడల మాదిరిగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి కావలసిన నూనెను వేడి చేసుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న వడలుగా చేసుకున్న ఆ సేమియా క్రంచెస్ ని బాగా కాగిన నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. సేమియా క్రంచెస్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకుని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే సేమియా క్రంచెస్ రెడీ. మరి సేమియా క్రంచెస్ ని ఎలా తయారు చేయాలో మరొకసారి చూసాం కదా, ఇప్పుడు టేస్ట్ చేద్దాం. లక్ష్మి గారు, మీరు చెప్పినట్టుగానే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇంత మంచి ఐటమ్ ని మా సఖులందరికీ పరిచయం చేసినందుకు మీకు ప్రత్యేకంగా సఖీ వంటల సందడి నుండి స్పెషల్ thanks.
Thank you అండి.
చూసారు కదండి, మరి ఈనాటి వంటల సందడిలో సేమియా క్రంచెస్ ఎలా తయారు చేయాలో తెలుసుకున్నాం కదా. మళ్ళీ రేపటి వంటల సందడిలో మరొక సరికొత్త వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.